Slow and steady. ఎక్కడ కంగారు పడద్దు, ఎక్కడ గందరగోళానికి లోనవ్వద్దు. చాలా సమృద్ధిగా, చాలా వినమ్రంగా మీ సహజ నైపుణ్యం ఏదైతే ఉందో ఆ నైపుణ్యాన్ని వెలికి తీయమంటున్నాను నేను. అది మిమ్మల్ని మీరు పూర్తిగా ఆవిష్కరించుకోవడం అంటే, మీరేమో మీరు కాని పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతిని అలవర్చుకుంటానంటున్నారు. ఇప్పుడు మీరు చేసే ధ్యానాలు కానీ, మీరు చేసే జపాలు కానీ, మీరు చేసే సాధనలు కానీ, ఈ వాస్తవానికి మీకు సమ్మతించిన అంశాలు కాదవి. అవి మీరంతా ఇతరుల దగ్గర నుంచి బలంగా రుద్దివేయబడుతున్నారంటున్నాను నేను. మీరు స్వేచ్ఛను కోల్పోతున్నారంటున్నాను ఇక్కడ. మిమ్మల్ని మీరు 100కి 100% మిమ్మల్ని మీరు చాలా గౌరవంతో హింసించుకుంటున్నారంటున్నాను నేను. మీరంతా ఏమనుకుంటున్నారంటే, మీ నిజమైన స్పృహని దాన్ని కేవలము ఈ ఆధ్యాత్మికపరమైనటువంటి మార్గం ఏదైతే ఉన్నదో అక్కడ మాత్రమే మీరు గుర్తించగలరు అని అనుకుంటున్నారు. కానీ అది 100కి 100% అవాస్తవం. అది కేవలము ధ్యానం వల్ల మాత్రమే దాన్ని అందిపుచ్చుకోవచ్చు అంటే అది నాణ్యానికి ఒకవైపు మాత్రమే. కేవలము కొన్ని రకాల పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతుల ద్వారానే మనస్సును పూర్తిగా అణిచి తద్వారా ఆ నిరంతరమైనటువంటి మహాస్పృహను అనుభవించవచ్చు అని అంటే అది కూడా అసంభవమైనటువంటిది. పైగా నాణ్యానికి ఒకవైపు మాత్రమే అదంతా. ఎందుకునంటే గాఢ నిద్రలో మీ మనస్సు చాలా సహజంగానే అది అణిగిపోతుంది. దానికంటే కొంచెం ముందు నిద్రస్థితిలో ఉన్నప్పుడు, మీరు నిద్రకు ఉపక్రమిస్తున్నప్పుడు మీ మనస్సు చాలా సజావుగానే నిష్క్రమిస్తుంది. ఎందువల్ల నిద్రలో మనస్సు అంత సజావుగా లోపలికి నిష్క్రమిస్తుందంటే, మీ మనస్సు నిష్క్రమించడానికి మీ మనస్సుకి ఒక ప్రత్యేకమైన తనదైన ఒక శైలి ఉంది దానికి. ఎప్పుడైతే అది ఇతరత్ర విషయాలన్నింటినీ పూర్తిగా పక్కకు తోసేసి తనను తాను పూర్తిగా తన ఇచ్ఛానుసారము అది ఎప్పుడైతే పూర్తిగా నిష్క్రమించగలదని తను అనుకుంటుందో అప్పుడు మనసు పూర్తిగా నిష్క్రమిస్తుంది. ఇతరత్ర ఆలోచనలు మీరు ఇంకా ఏమైనా దానికి సంబంధించిన కార్యకలాపాలు ఏమన్నా ఉంటే మనసు ఎప్పుడైనా నిష్క్రమిస్తుందా? అది ఎప్పుడూ నిష్క్రమించదు. మీరంతా ఒక విషయాన్ని చాలా సమగ్రంగా తెలుసుకోవాలి, చాలా వివేకవంతంగా తెలుసుకోవాలి. అదేంటంటే, మనస్సుకి తన అనుకూలమైనటువంటి స్థానము లభించినప్పుడు మాత్రమే అది నిష్క్రమిస్తుంది తప్ప, మీరేదన్నా ఒక ప్రత్యేక పద్ధతులు లేకపోతే ఇతరుల తాలూకు అనుభవాలతోటి అభిప్రాయాలతోటి మమేకపరిచి దానికి ఏదైనా ఒక పద్ధతిని మీరు ఇచ్చారంటే మాత్రం అది ఎప్పుడూ 100కి 100% అది ఎప్పుడూ అంతర్ముఖం కాదు. మీరు ఇంకా బాగా క్షుణ్ణంగా తెలుసుకోవాల్సిన మీరు ఇంకా బాగా క్షుణ్ణంగా తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏమంటే, ఇప్పుడు ఒకరికి తన దైనందిక జీవితంలో ఏదైనా ఒక పని ఉంటుంది. ఆ పని చేయడం అంటే తనకు చాలా ఇష్టం. మీరు ఆ పని చేసుకుంటూ వెళ్ళారనుకోండి, అంటే మీ మనస్సుకు నచ్చిన పని ఏదైతే ఉన్నదో ఆ పని చేసుకుంటూ వెళ్ళారనుకోండి, అప్పుడు మీ మనస్సు అంతర్ముఖం అవడానికి అవకాశం కూడా ఉంది అక్కడ. మీరంతా ఏమనుకుంటున్నారంటే కేవలము ఒక దైవీక మార్గంలో మాత్రమే మనస్సు అంతర్ముఖం అవుతుందని అనుకుంటున్నారు. అలా ఎప్పుడూ లేదు. ఒక చిత్రకారుడికి తను ఆ చేసేటువంటి పని పట్ల అతనికి త్రికరణ శుద్ధి ఉంటే, అంటే తన మనస్సు అక్కడ బాగా ఆ పని చేయడానికి బాగా ఇష్టపడి ఉంటే గనక అక్కడ కూడా మనస్సు అంతర్ముఖం అవుతుంది. అలాగే మీరు ఏదైనా ఒక తోట పని చేయొచ్చు, అక్కడ కూడా మనస్సు ఏమవుతుంది? అంతర్ముఖం అవుతుంది. మీరు ముందుగా మీరు బాగా మీ గురించి మీరు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, అసలు మీ మనసుకు కంఫర్ట్ అయినటువంటి కర్మ ఏదైతే ఉందో ఆ కర్మని ఎంచుకోవడంలోనే మీ నైపుణ్యత అంతా దాగి ఉందంటున్నాను నేను. కొంతమందికి ఇంటి పని చేస్తే అది చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. కొంతమందికి తోట పని చేస్తే అది చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. కొంతమందికి బొమ్మలు గీస్తుంటే చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా అది మంచి చెడులతోటి సంబంధం లేకుండా ఆ పని పూర్తిగా మీ మనస్సుకు బాగా నచ్చిన పని మీరు చేయాలంటున్నాను. మంచి చెడులతోటి ఎప్పుడు దాన్ని పోల్చకూడదు. ఎందుకంటే మంచి చెడులు అనేటువంటివి అది పూర్తిగా మీ నమ్మకాల మీద ఆధారపడి ఉంటాయి, మీ ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటాయి. మీరు ఎప్పుడైతే బాగా ఇష్టపడ్డారో, ఇష్టపడినప్పుడు ఏమవుతుందంటే అదంతా మంచి కింద కనిపిస్తుంది. మీరైతే ఎప్పుడైతే దాన్ని వ్యతిరేకించారో అదంతా ఎలా కనిపిస్తుంది మీకు? చెడు కింద కనిపిస్తుంటుంది. మీకు అనుకూలంగా పరిస్థితులు ఉంటే మీరు పుణ్యం అనుకుంటారు, మీకు అనుకూలత లేకపోతే మీరంతా ఏమనుకుంటారు? పాపం అనుకుంటారు.
ఇవన్నీ కూడా మీ అభిప్రాయాలకంటే మీ నమ్మకాలకు సంబంధించినయే తప్ప అది అనుభవాలు, అభిప్రాయాలు ఇతరుల ద్వారా ఏదో వస్తే మీరేదో ఆచరిస్తారని అన్నారని ఎప్పుడూ అనుకోవద్దు. మీరు అసలు మీకు అనుకూలంగా ఉంటేనే మీరు ఆ పని చేస్తారు, మీ అనుకూలత లేకపోతే ఇది చేయరు. కానీ మీ అందరి లోపల మనకంటే అనుభవజ్ఞులు, మనకంటే నిష్ఠాతుడైనటువంటి వాడు ఎవరైనా ఏదైనా ఒకటి చెప్పాడు అని అంటే వాడు ఏ పద్ధతిలో అయితే వాడు ఆ వస్తువును అనుభవించాడో అదే పద్ధతిని మీకు చెప్తాడు, మీరు కూడా దాన్నే ఫాలో అవుతారు. అది పూర్తిగా మీ స్వభావానికి అది పూర్తిగా విరుద్ధమైన అంశం అంటున్నాను నేను ఇది. ఎందుకనంటే ప్రతి వ్యక్తి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి నైపుణ్యాన్ని కలిగి ఉన్నారు. ప్రతి వారికి ఒక అద్భుతమైన ఒక స్వచ్ఛమైనటువంటి మహాకళ ఉంది, అందులో ఏమీ ఆ సందేహమే లేదు అసలు. ప్రతి వారు కూడా ఒక స్వచ్ఛతను కలిగి ఉన్నారు, ప్రత్యేక నైపుణ్యాన్ని కలిగి ఉన్నారు. ఆ నైపుణ్యతను వెలికి తీయాలంటున్నాను నేను. మీరు కేవలము ధ్యానం చేస్తే మీ మనస్సు అంతర్ముఖం అవుతుంది అంటే అది 100కి 100% వాస్తవం కాదు అది. లేదంటే ఏదో గురువుగారికి సేవ చేసిస్తేనే మీ మనసు అంతర్ముఖం అవుతుందంటే అది 100కి 100% వాస్తవం కాదు. మీరు చేస్తున్న పని మీకు సమ్మతం అవ్వాలంటున్నాను. అది మీకు చేస్తున్న పని పట్ల మీకు ఎక్కడ ద్వేషభావం కానీ లేకపోతే బంధం కానీ ఏర్పడకుండా మీరు చేస్తున్న పని ఏదైతే ఉందో అది మీరు చేస్తున్నాననేటువంటి భావన లేకుండా అది సజావుగా సాగిపోవాలంటున్నాను నేను. ఒకవేళ కొంతమందికి ధ్యానం అంటే ఇష్టం ఉండొచ్చు. ఆ ధ్యానము మీ ప్రయత్నం వల్ల కాకుండా అది చాలా సజావుగా తాను చేస్తున్నాననేటువంటి ఆ జ్ఞప్తి లేకుండా సాగిపోవాలంటున్నాను నేను. అది ఆ నైపుణ్యతను మీరంతా వెలికి తీయాలంటున్నాను. మీరు ఎప్పుడైతే ఆ నైపుణ్యతను వెలికి తీశారో మీరు రాకపోకలకు సంబంధించినటువంటి అన్ని లావాదేవీలని మీరు పూర్తిగా విడిచిపెడతారంటున్నాను నేను. ఇది మీ జీవితం, ఇది మీ ఒక్కరిది మాత్రమే. ఇది ఇతరులకు ఎలాంటి ప్రమేయం లేదు ఇందులో. ఒకవేళ మీరు మీ జీవితాన్ని ఇతరులకు ఒకవేళ దారబోస్తున్నట్లయితే గనక మిమ్మల్ని మీరు నిరంతరము హింసించుకుంటూనే ఉంటారు. మీరు ఏమీ సందేహం లేదు అందులో. మీ మనస్సుకి ఏది హితం అవుతుంది, మీ మనస్సుకి ఏది హితంగా లేదు, మీ స్వభావానికి ఏది సమృద్ధిగా ఉంది, మీ స్వభావానికి ఏంటి ఏది సమృద్ధిగా లేదు. మిమ్మల్ని మీరు ఈ విషయంలో ఈ కోణంలో బాగా అర్థవంతంగా అర్థం చేసుకోవాలంటున్నాను నేను. అది ఎప్పుడు మీరు ఇతరులతోటి పోల్చుకోవడం కానీ, లేదా ఇతరులతోటి మీరు పూర్తిగా వాళ్ళ అభిప్రాయాలను మీరు పూర్తిగా స్వీకరించడం కానీ, ఎవరి అడుగుజాడల్లో నడవడం కానీ, ఇవేవి కూడా మీ అంతరంగ అభివృద్ధికి ఎటు నుంచి ఎటు చూసినా సరే అది శ్రేయస్కరం ఎప్పటికీ కాదు.
మీ సౌకర్యాన్ని గుర్తించమంటున్నాను. ఎవరో చెప్పిన పద్ధతుల్ని మీరు ఎప్పుడూ పాటించొద్దంటున్నాను నేను. మీరు ఎలా ఉంటే స్వేచ్ఛగా ఉంటారు, ఎలా ఉంటే ఆనందంగా ఉంటారు, ఎలా ఉంటే సమృద్ధిగా ఉంటారు, ఎలా ఉంటే మీరు బాగుంటారు అసలు. ఈ విషయాన్ని 100కి 100% మీరు సమర్థవంతంగా యోచించాలంటున్నాను. మీ తపస్సుల వల్ల కానీ, మీ ధ్యానాల వల్ల కానీ, మీరు ఇప్పటి వరకు ఆచరిస్తున్నటువంటి విధి విధానాల వల్ల కానీ మీ మనస్సు అంతర్ముఖం అవుతుందంటే అది 99% కాదు, 1% అయితే అవ్వచ్చు. మీరు చేస్తున్న పని ఏదైతే ఉన్నదో ఆ పని పట్ల మీకు బాగా ఆ సమర్థత కలిగి ఉండాలంటున్నాను నేను. నేను గతంలో అరుణాచలం వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆయన్ని చూశాను. ఆయన అందరూ సిద్ధరని చెప్పి పిలుస్తున్నారు. ఆయన చేస్తున్న పని అలా ఏంటంటే ఆయన కేవలం రోడ్లు ఊడుస్తున్నాడు. ఆయనకి ఆ పని ఎంత చేసినా విసుగు రావట్లేదు. ఆయన వచ్చిన వాళ్ళందరికీ వణకం శివ అంటున్నారు. అంటే నమస్కారం శివ, నమస్కారం శివ అంటున్నారు. రోడ్లు ఊడుస్తున్నారు ఆయన. చూసారండి, ఎందుకు రోడ్లు ఊడుస్తున్నారు అంటే ఆ పని చేయడం పట్ల ఆయన మనస్సు బాగా ఆ పనికి చాలా ఆయన స్వభావం ఆ పని చేయడానికి చాలా సమృద్ధిగా ఉందన్నమాట. అక్కడ వారి స్వభావం ఏంటి, ఆ పని చేయడానికి చాలా సహకారంగా ఉంది, చాలా ఉపకారంగా ఉంది. ఆ పని ఎంతసేపు చేసినా వ్యతిరేకత లేదు వారికి. ఆ పని పట్ల ఆయనకి ఏమీ దశ దిశ నిర్దేశకత్వాలు లేవు. అర్థమవుతుందా? వాస్తవానికి వారు చేస్తున్నటువంటి పని కూడా కాదు అది. వారికి తెలియటం లేదు. మీరు ఏ పని చేసినా మీరు పని చేస్తున్నట్టు మీకు తెలియకూడదు. అటువంటి పనిని మీరు ఎంచుకోవాలంటున్నాను. అక్కడ కూడా మీ మనస్సు అది పూర్తిగా అంతర్ముఖం అవుతుంది అంటున్నాను నేను. నేను మరీ మరీ ఇదే విషయాన్ని చెప్తాను. ప్రతివారు ఒక ప్రత్యేక నైపుణ్యాన్ని కలిగి ఉన్నారు. ఆ నైపుణ్యతను అందిపుచ్చుకోవాలంటున్నాను నేను. అది మీరు కాని విషయాలు ఏవైతే ఉన్నాయో మీ కాని విషయాల పట్ల మీరు ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళకూడదు అంటున్నాను నేను. ఎవరో చేసిన పద్ధతులను మీరు అనుసరిస్తానంటారేంటి? ఎవరో విధి విధానాల వెంబడి మీరు వెళ్తానంటారేంటి? ఒకళ్ళని అనుకరిస్తానంటారేంటి? ఒకళ్ళని అనుసరిస్తానంటారేంటి? అసలు మీ స్వభావానికి ఏది సమ్మతమో ఏది అసమ్మతమో మీరు ఈ గురువుల దగ్గర నుంచి, ఈ శాస్త్రాల దగ్గర నుంచి తీసుకుంటానంటారంటే అది పూర్తిగా మీ నుంచి మీరు తీసుకోవాలంటున్నాను నేను. అది చాలా వివేకవంతంతో ఉండాలంటున్నాను నేను ఇక్కడ. మీ బుద్ధి ఎప్పుడూ కూడా మీ మనసుకు సౌకర్యవంతమైన దాన్నే సూచిస్తుంది. మీ మనస్సు ఎప్పుడూ కూడా ఇతరుల తాలూకు అనుభవాలు, అభిప్రాయాల వెంటే పరిగెడుతుంది. మీరు ఎప్పుడైతే మీ బుద్ధికుశలత యొక్క వైభవాన్ని మీరు ఎప్పుడైతే దాన్ని సవిచూస్తారో అప్పుడు మీ మనస్సు పట్ల మీకు ఒక నిర్దిష్టమైన అభిప్రాయం కలుగుతుంది అంటున్నాను నేను.
Slow and steady. ఎక్కడ కంగారు పడద్దు, ఎక్కడ గందరగోళానికి లోనవ్వద్దు. చాలా సమృద్ధిగా, చాలా వినమ్రంగా మీ సహజ నైపుణ్యం ఏదైతే ఉందో ఆ నైపుణ్యాన్ని వెలికి తీయమంటున్నాను నేను. అది మిమ్మల్ని మీరు పూర్తిగా ఆవిష్కరించుకోవడం అంటే, మీరేమో మీరు కాని పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతిని అలవర్చుకుంటానంటున్నారు. ఇప్పుడు మీరు చేసే ధ్యానాలు కానీ, మీరు చేసే జపాలు కానీ, మీరు చేసే సాధనలు కానీ, ఈ వాస్తవానికి మీకు సమ్మతించిన అంశాలు కాదవి. అవి మీరంతా ఇతరుల దగ్గర నుంచి బలంగా రుద్దివేయబడుతున్నారంటున్నాను నేను. మీరు స్వేచ్ఛను కోల్పోతున్నారంటున్నాను ఇక్కడ. మిమ్మల్ని మీరు 100% మిమ్మల్ని మీరు చాలా గౌరవంతో హింసించుకుంటున్నారంటున్నాను నేను. మీకు ఖచ్చితంగా 100% ట్రూ ఎడ్యుకేషన్ కావాలంటున్నాను నేను. మీరంతా బాగా ఆలోచించండి. మీరేమనుకుంటున్నారంటే కేవలము మనం ధ్యానం చేస్తేనే, మనం భగవంతుడితోటి పూర్తిగా అనుసంధానం అయితేనే తప్ప మన మనస్సు అంతర్ముఖం కాదు అనేటువంటి ఒక పిచ్చి మూఢత్వంలో జీవిస్తున్నారంటున్నాను నేను. ఒక్కొక్కరు ప్రకృతి ఒక్కొక్క రకంగా ఉంది, ఒక్కొక్కరు స్వభావం ఒక్కొక్క రకంగా ఉంది, ఒక్కొక్కరు వ్యవహారిక శైలి ఒక్కొక్క రకంగా ఉంది, ఒక్కొక్కరు మానసిక స్థితిగతులు ఒక్కొక్క రకంగా ఉన్నాయి. కాబట్టి ఒకరు ఇంకొకరిని అనుసరించాలనుకోవడం అది మూఢత్వం కంటే ఇంకా మహా మూఢత్వం అంటున్నాను నేను. మీరు బాగా ఆలోచించాలి. ఏ పని చేస్తే మీకు అసలు పని చేస్తున్నాను అనేటువంటి అసలు ఆ సంకల్పం కూడా లేకుండా మీ పని సాగుతుంది, దాన్ని గుర్తించాలంటున్నాను నేను. మీకు వంట చేయడం ఇష్టమైందనుకోండి, మీరు వంటే చేయాలి. అయ్యయ్యో నేను ధ్యానించట్లేదు అని ఇతరులను చూసి వంకలు పెట్టుకోకూడదు అంటున్నాను నేను. మీరు వంట చేయాలనుకున్నప్పుడు వంటే చేయాలి. మీరు ఏదైనా మంచి బొమ్మలు గీసుకోవాలనుకున్నప్పుడు ఆ పనే చేయాలి. ఎక్కడైనా ఒక మంచి ముగ్గు వేయాలనిపిస్తే అది కూడా వెళ్ళి వేయాలి. మీ మనస్సుకి అంటే మీ స్వభావానికి మీరు సహకరించాలంటున్నాను నేను. మీ స్వభావానికి మీరు సహకరించకపోతే మీరు ఎప్పటికీ అంతర్ముఖులు కాలేరంటున్నాను నేను. మీరేమనుకుంటున్నారంటే ఏదో ఒక రకంగా ఈ జీవిత చివరి శ్వాసకు వచ్చేసరికి మీరు పూర్తిగా ఆ చైతన్యం తాలూకు మహాస్పృహని, ఆ మహదానందాన్ని అనుభవించాలనుకుంటున్నారు. అది ఒక్కటే ఉంది మీ దగ్గర. అంటే గమ్యం అయితే ఉంది, కానీ ఎలా నడవాలి అనేటువంటి ధోరణి ఎవరికీ లేదంటున్నాను నేను.
మీ చేతిలో చిల్లు గవ్వలేదు, కానీ మీరంతా లగ్జరీగా ఉండాలనుకుంటున్నారు. ఇది ఎలా సాధ్యమవుతుంది? అసలు దీని గురించి మీరంతా ఇప్పటి వరకు ఎందుకు ఆలోచించలేదు? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ ఒక ప్రత్యేక నైపుణ్యాన్ని కలిగి ఉన్నారు. ప్రతి వారికి ఒక ప్రత్యేక శైలి ఉంది. ప్రతి వారు చాలా వినూత్నంగా ఉన్నారు. మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోవడానికి మీ మనస్సుని, అంటే మీ స్వభావాన్ని మీరు సమృద్ధిగా అర్థం చేసుకోవాలంటున్నాను నేను. మీరు ధ్యానిస్తానంటారేంటి? మనమంతా ఎలా ఉన్నామంటే, ఒక గొర్రె వెళ్తుంది అనుకోండి, దాని వెనకాలే ఇంకొక రెండు గొర్రె వెళ్తుంది, దాని వెనకాల మూడో గొర్రె వెళ్తుంది అంటారు కదా. అలాగే ఒకరి వెనకాల ఒకళ్ళు, ఒకరి వెనకాల ఒకళ్ళు వెళ్ళిపోతున్నాం అంతే. కేవలము దేవుణ్ణి మాత్రమే పట్టుకుంటే మీ మనస్సు అంతర్ముఖం అవుతుందంటే అది 100కి 100% వాస్తవం కాదు. ఒకరు వ్యాపారం చేయాలనుకుంటారు. ఆ అబ్బాయికి చిన్నప్పటి నుంచి ఆ వ్యాపారం చేయాలనేటువంటి దృక్పథం బాగా ఎక్కువగా ఉంటుంది. మీరేం చేస్తున్నారంటే దాన్ని డైవర్ట్ చేస్తున్నారు. డైవర్ట్ చేసి ఏం చెప్తున్నారంటే అసలు కంప్లీట్గా ఈ పూర్తిగా అంతర్ముఖం అవుతేనే తప్ప ఇదేది సాధ్యం కాదనేది ఈ లోపలికి దింపుతున్నారు అంత. మిమ్మల్ని మీరు హింసించుకుంటూ మీరు అంతటిని హింసిస్తున్నారు అంటున్నాను నేను. అందరినీ హింసిస్తున్నారు.